హాయ్ అండి, welcome to Neeru vlogs. ఈరోజు నేను చూపించబోయే recipe వచ్చేసి స్నాక్ ఐటము. అది దేంతో చేశానో తెలుసా? క్యాలీఫ్లవర్తో. క్యాలీఫ్లవర్తో ఎన్నో వెరైటీలు ఉంటాయి, ఎన్నో రెసిపీస్ ఉంటాయి. పరోటా, మంచూరియా, కర్రీస్. క్యాలీఫ్లవర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టము. చాలా బాగుంటుంది క్యాలీఫ్లవరు. సో అది ఇప్పుడు సీజనల్గా వస్తుంది కాబట్టి క్యాలీఫ్లవర్తో ఎన్నో వెరైటీలు చేసుకోవచ్చు. ఇందులో నేను ఒక వెరైటీ అయితే చూపిస్తున్నాను. అదేంటో తెలుసా? స్నాక్ ఐటము క్యాలీఫ్లవర్ వడలు. కొత్తగా ఉంది కదా, బట్ ఓల్డ్ recipe ఏనండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన recipe. స్టార్టింగ్ recipe స్టార్ట్ చేస్తున్నాను. ప్రొసీజర్ వచ్చేసి ఫస్ట్ క్యాలీఫ్లవర్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. ఓన్లీ ఫ్లవర్స్ మాత్రం తీసుకున్నాను, కాళ్ళన్నీ వదిలేసాను అనమాట. ఇంక వాటిని తీసి పక్కన పెట్టేశాను. వాటిలో చిన్న చిన్న పురుగు అయితే ఉంటుంది కదా, సో నీళ్లు వేడి చేసి అందులో అందులో వేడి చేసేటప్పుడు ఉప్పు పసుపు కూడా వేసాను. ఆ వేడి నీళ్ళలో ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసాను అనమాట. వేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేస్తే ఇంకేమన్నా చిన్న చిన్న పురుగు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. ఇంకా అట్లా చేసేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నీళ్ళంతా వడిల్చిన తర్వాత వాటిని సన్నగా తురుముకోవాలండి. ఇదిగోండి, ఇందులో నేను చూపిస్తున్నాను. ఇట్లా ఇట్లా తురిమేసి పెట్టేసుకున్నాను ఫ్లవర్స్ అంతటిని కూడా. చాలా తొందరగా అయిపోతుందండి recipe, పెద్ద ప్రొసీజర్ ఏం కాదు. ఇదిగోండి, ఇలా సన్నగా అయితే తురిమేసి పెట్టాను ఫ్లవర్స్ అన్నిటిని కూడా. ముందుగా నా వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఇప్పటి వరకు నా ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇక ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. నెక్స్ట్ ప్రొసీజరు, ఇంకా ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. క్యాలీఫ్లవర్ తురుము పెట్టాను కదా, వాటిని అయితే పక్కన ఉంచేసుకున్నాను. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, చిన్న కప్పు. ఆ అటుకుల్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం రఫ్గా చాలు, రవ్వ టైపు. అట్లా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచేసాను అనమాట. నెక్స్ట్ ప్యాన్లో జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, సోంపు ఒక స్పూను, మిరియాలు కొంచెం, మిరియాలు వచ్చేసి కారాన్ని బట్టి తీసుకోవాలి, సోంపు ఒక స్పూను, ఇంకా వాము కూడా అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను నేను. తీసుకొని వాటిని చిన్న మంట మీద కొంచెం ఫ్రై చేయాలి. వాటిని మంచిగా ఫ్రై చేసేసి పక్కన ఉంచేసుకోవాలి. మార్చకూడదు, మార్చకుండా కొంచెం లైట్గా ఫ్రై చేస్తుంటే అది కొంచెం ఫ్రై అయ్యి అరోమా వచ్చే వరకు చాలు. వాటిని పక్క నుంచి చేసుకోవాలి. పక్క నుంచి చల్లారిన తర్వాత దంచుకోవాలి. కొంచెం కచ్చపచ్చిగా దంచుకుంటే బాగుంటుంది. దంచుకొని మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే దంచాను రోల్లో వేసి, మరి మెత్తగా కాకుండా దంచేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో మనం ముందుగా తరిం తురిమి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ని, అది వేసి అందులో ఒక కప్పు శనగపిండి అయితే వేసాను. ఈ క్యాలీఫ్లవర్ కూడా వచ్చేసి ఒక కప్పు వచ్చిందండి నాకు క్వాంటిటీ చూస్తే. ఒక కప్పు శనగపిండి కూడా వేసాను.
నెక్స్ట్ అటుకులు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక హాఫ్ కప్ వచ్చింది, అది కూడా వేసాను. నెక్స్ట్ అందులో పచ్చిమిరకాయలు తరుగు, మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, సోంపు, జీ వాము, మిరియాలు కలిపి సో దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసుకున్నాం. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నాను, అది ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు లేకపోతే లేదనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకొని ఇంకా కొంచెం పసుపు, కలర్ కోసం కొంచెం పసుపు వేసాను. నెక్స్ట్ కారం అయి చూసుకొని వేసుకోవాలి, ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ క్యాలీఫ్లవరు ఇదంతా తడి ఉంటుంది కదా, ఒక్కసారి నీళ్లు తక్కువ పడతాయండి, చూసుకొని కలుపుకోవాలి, ఇందులో ఎక్కువ నీళ్లు పోయకూడదు. ఈ క్యాలీఫ్లవర్ తడి ఉంటుంది కాబట్టి దాన్ని అంతే కలిపేశాను. కలిపేసి నెక్స్ట్ చూసుకుంటూ చిన్నగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో మిరియాలు వేసాం కాబట్టి ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసేటప్పుడు కారం చూసుకోవాలి, తర్వాత కారం వేసేది వేయండి అనేది ఆప్షనల్ అది. సో ఇట్లా మెత్తగా కలుపుకోవాలి, మనకి చేతికి రావాలన్నమాట ముద్ద. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి స్నాక్ ఐటమ్. ఈవినింగ్ టైము మనమైనా కూడా ఏమి ఏమైనా తినాలి అనిపించినప్పుడు గబక్కన ఇది చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ బాగా దొరుకుతుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది recipe మాత్రము. ఇంకా మొత్తం కలిపేశాను, మొత్తం అన్నీ కలిసేట్టుగా మొత్తం కలిపేశాను, చేతికి ముద్ద వచ్చేట్టుగా రావాలి. నాకైతే కొంచెం వాటర్ అవసరమైనవి, ఒక పావు కప్పు వాటర్ అయితే అవసరమైనవి. ఎక్కువ పోయకూడదు వాటర్, కొంచెం కొంచెం చూసుకోవాలి, మరీ జారైపోతుంది. కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ పోసుకోవాలన్నమాట. నాకైతే పావు కప్పు. ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు కాలీఫ్లవర్ తురుము, ఒక కప్పు శనగపిండి, అరకప్పు అటుకుల పొడి, ఇంకా ఇవన్నీ మసాలాలు మనం సరిపడా చూసుకొని వేసుకోవాలి. ఇది క్వాంటిటీ. ఇవి చూడండి నాకైతే రెడీ అయిపోయింది. దాన్ని అంతా కూడా కలిపేసి ఒక ముద్దలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఏమో ఇలా రావాలన్నమాట పిండి చక్కగా, మరీ తడిగా ఉండకూడదు, మరీ జారు జారుగా అయితే అవసరం లేదు, ఇట్లా సరిపోతుంది. ఇట్లా వస్తే ఇంకా పిండి కరెక్ట్గా అయినట్టే. ఇంకా వాటర్ అయితే ఎక్కువ పట్టవు, ఆల్రెడీ కాలీఫ్లవర్ వాటర్ ఉంటుంది కాబట్టి మనకైతే వాటర్ ఎక్కువ పట్టవు. ఇదిగోండి పిండి రెడీ అయిపోయింది. ఇంకా బాండి పెట్టి ఆయిల్ అయితే వేడి చేసేసాను. వేడి చేసి అది వేడయ్యేలోపు ముందుగా వడలన్నీ కూడా చేసి పక్కన ఉంచుకోవాలి. అప్పటికప్పుడు చేసి వేసే కాదు, ఇట్లా మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా వడలైతే చేసుకొని అన్ని నూనె కాగేలోపు మొత్తం రెడీ చేసి అయితే పక్కన పెట్టేశాను. చేతికి అంటుకుంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి, అప్పుడు చేతికి అంటుకోకుండా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా నేను చేసేసాను మొత్తము. ఇలా ఇవి చేసేలోపు ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఇంకా ఆయిల్లో వేసుకోవాలి, చిన్నగా నూనె చెందకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకా ఇవి వచ్చేసి వేసిన వెంటనే కదపకూడదు, ఒక నిమిషం అట్లా ఉంచేసి తర్వాత కదపాలి. ఇవి వచ్చేసి ముందైతే మనం నూనె బాగా కాగిన తర్వాత వేస్తాం. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి వేపుకోవాలన్నమాట. లేదంటే పై పైన వరకు అయితే వేగుతుంది, లోపలంతా పచ్చిగా ఉంటుంది. అది క్యాలీఫ్లవర్ ఫస్ట్ మనం వేడి నీళ్ళలో వేసినప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కొంచెం మగ్గుతాయి, మిగతా అంతా పచ్చిగానే ఉంటుంది. సో ఇట్లా మనం పెద్ద మంట మీద వేపామంటే ఇక పై వరకు వేడిగా లోపలంతా పచ్చిగా బాగోదు, కరకరలాడుతూ ఉంటాయి. సో చిన్న మీడియం ఫ్లేమ్ మీద వాటిని వేపుకోవాలి ఓపికగా. ఏమండి, నేను చేసిన క్యాలీఫ్లవర్ వడలు అయితే రెడీ అయిపోతున్నాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి, మాడకూడదు. మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి వీటిని, అంటే ఫ్రై చేసుకోవాలి. నాకు క్యాలీఫ్లవర్ వడలు అయితే రెడీ అయిపోయినాయి, చక్కగా మంచిగా ఫ్రై అయినాయి అనమాట. ఇగోండి చూడండి ఎంత బాగున్నాయి అసలుకి. క్యాలీఫ్లవర్తో చేసిన వడలంటే ఎవ్వరూ నమ్మరండి అసలుకి, ఎంత బాగుంటాయి. ఆ ఫ్లే అది అదో క్యాలీఫ్లవర్కి ఒక రకమైన ఫ్లేవర్ ఉంటుంది కదా, అది కూడా ఉండదు. చక్కగా చాలా టేస్టీగా ఉంటే మంచి స్నాక్ ఐటమ్ అనమాట ఈవినింగ్ టైంలో. వీటిని టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ వడలు మీకు నచ్చితే ప్లీజ్ అండి ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కూడా. నా ఈ వీడియోని మాత్రము తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియోని షేర్ చేయండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.